ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఈ లడ్డు ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, కానీ చాలా హెల్తీగా ఉంటుందండి. ఈ కొబ్బరి డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది మనకి ఎంతో ఉపయోగపడుతుంది. కొబ్బరి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనందరికీ తెలుసు కదా. అలాగే డ్రై ఫ్రూట్స్ వల్ల దానికి మించిన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ లడ్డూని రోజుకి ఒకటి గనక తింటే మన శరీరంలో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా రక్తహీనత, నరాల బలహీనత, కాల్షియం సమస్యలు, ఇలాంటి సమస్యలకన్నిటికీ ఈ లడ్డు మంచి ఔషధంలా పనిచేస్తుంది. అది కాకుండా చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా తినవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా 1 కప్ ఇక్కడ జీడిపప్పును తీసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్ జీడిపప్పుని యాడ్ చేసుకోండి. ఇవి బాగా మనం పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత బాగా పౌడర్ అయితే అంత బాగా గ్రైండ్ చేసుకుందాం. నెక్స్ట్ అదే కప్తో 1 కప్ కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. లేదంటే కొబ్బరి పీసెస్ యాడ్ చేస్తే మనకు గ్రైండ్ అవ్వదు కాబట్టి నేను కొబ్బరి తురుము పట్టుకొని అందులో యాడ్ చేస్తున్నా. సేమ్ అదే కప్పుతో మనం హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ 1 కప్ జీడిపప్పు, 1 కప్ కొబ్బరి powder and half cup milk powder use చేస్తున్నా. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం గ్రైండర్లో. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుందాం. మీకు లడ్డు ఏ సైజులో కావాలంటే అంత సైజులో ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్న బాల్స్ అనేవి ఇట్లా రోల్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇలా మొత్తం ఆ పిండి అంతా మనం ఇలా లడ్డూస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చిన్న బాల్స్ చేయడం వల్ల మళ్ళీ మనకి పైన ఇంకొక లేయర్ అనేది వస్తుంది కదా, ఖర్జూరంతో మనం ఇంకొక లేయర్ వేస్తాం కాబట్టి అప్పుడు ఇంకొంచెం పెద్ద బాల్స్ అవుతాయి. అందుకని మనం వీటిని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుంటే తినటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సేమ్ అదే మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్ ఇట్లా సీడ్స్ అన్నీ తీసేసిన ఖర్జూరంని యాడ్ చేస్తున్నా. దీన్ని కూడా మనం బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఒక 2 to 3 table spoon వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నా ఇక్కడ నేను. నెయ్యి కొంచెం బాగా కరిగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఖర్జూరం యాడ్ చేద్దాము. ఈ ఖర్జూరం అనేది మనం మీడియం ఫ్లేమ్, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక స్పాచ్లా తీసుకొని ఇలా స్మాష్ చేస్తూ ఉండాలి. ఇలా స్మాష్ చేస్తూ ఉన్నాము అంటే ఆ ఖర్జూరం బాగా కుక్ అయ్యి మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా మెత్తగా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది మనకి ఖర్జూరం అనేది.
ఇలా స్మాష్ చేస్తూనే ఉండాలి, అప్పుడే మనకి అడుగంటకుండా బాగా స్మాష్ అవుతూ బాగా లూజుగా అయిపోతుంది ఆ ఖర్జూరం అంతా. ఇక్కడ చూడండి, చాలా స్మూత్గా సాఫ్ట్గా జారిపోతుంది ఖర్జూరం అనేది. ఒక 5 మినిట్స్ తర్వాత అలా వస్తుంది మనకి ఇలా స్మాష్ చేస్తూ ఉంటే. ఇలా బాగా దగ్గరికి పడిన తర్వాత మనం దీన్ని ఇట్లా చూడండి, ఇట్లా మొత్తం ఒక బాల్ టైప్లో మనం దీన్ని చేసుకొని ఇలా మొత్తం వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అలాగే ఉంచేసేయండి, కొంచెం చల్లార్చుకుందాం. అంత డైరెక్ట్గా పట్టుకుంటే బాగా హీట్గా ఉంటుంది కదా, చేయి కాలిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కదుపుకొని కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం కొంచెం మనం తీసుకుందాం. మనకి ఈ బాల్కి ఏ సైజ్ అయితే మనం అవి చేస్తాం కదా బూరలు, లేదంటే మధ్యలో స్టఫ్ ఏదైనా పెట్టి క్లోజ్ చేస్తాం కదా, వాటికైతే ఎలా పెడతామో అలాగే ఇప్పుడు ఇది దీన్ని పల్చగా పల్చగా స్మాష్ చేసుకొని ఆ లడ్డూని అందులో పెట్టి ఇలా క్లోజ్ చేసేసి ఎక్సెస్ ఉంటే దాన్ని మనం తీసి పక్కన పెట్టేసుకోవడమే, అంతే. చాలా సింపుల్ కదా, just even not even 10 minutes కూడా పట్టలేదు మనకి ఇది ప్రిపేర్ చేయడానికి. ఇట్లా ఎక్సెస్ తీసేసి ఈ లడ్డూని మనం ఒకసారి రౌండ్గా రోల్ చేసుకుందాం. ఇలా మిగతా ఇవన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో రౌండ్గా రోల్ చేసుకొని ఇట్లా సర్వ్ చేసుకుందాం, అంతే.
మన కొబ్బరి డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయిపోయింది. ఇది మన బాడీలో బలాన్ని, రక్తాన్ని బాగా పెంచుతుంది. అందుకని మీరు కూడా ఒకసారి
డెఫినెట్గా ట్రై చేసి ఎవరింట్లో అయినా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు బాగా అందరి ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా బాగా పనిచేస్తుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.